ఫోక్ డ్యాన్సర్ జాను లిరి తన సోషల్ మీడియాలో రిలీజ్ చేసిన వీడియో సంచలనం రేపుతోంది. ఇక ఓపిక నశించిందని, బ్యాడ్ కామెంట్స్, నెగిటివ్ ట్రోలింగ్ తట్టుకొని బతకలేనంటూ సెల్ఫీ వీడియోను రిలీజ్ చేసింది జాను. వివరాల్లోకి వెళితే తెలుగు టెలివిజన్ ఛానల్లో పాపులర్ ఢీ ప్రోగ్రాంలో విజేతగా నిలిచి మంచి పేరు సంపాదించుకుంది జాను లిరి. ఆమె పాటలు, డాన్సులు పాపులర్ అయిపోవడంతో అతి తక్కువ సమయంలోనే సెలబ్రిటీల జాబితాలో చేరింది జాను. ఇక తాజాగా తాను పెట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో జాను మాట్లాడుతూ, నమస్తే, బాగున్నారు కదా అందరూ? బాగానే ఉంటారు, ఎందుకంటే పక్కోని జీవితంతో ఆడుకునేటోళ్ళంతా బాగానే ఉంటారు. జాను నవ్వితే తప్పు, జాను ఏడిస్తే తప్పు, జాను ఒకరితో మాట్లాడితే తప్పు, జాను కూర్చుంటే తప్పు, జాను నిలబడితే తప్పు, జాను నవ్వితే చాలు ఓవర్ యాక్షన్ అంటారు. జాను పద్ధతిగా ఉండదు, పద్ధతి నేర్చుకోవాలి. ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని పద్ధతిగా ఉన్నది ఒక్కదాన్నే, ఫస్ట్ అమ్మాయిని నేనే. జాను ఆన్ కెమెరా ఒకలా, ఆఫ్ కెమెరా మరోలా ఉండదు. నేను అందరితోనూ నవ్వుతూ మంచిగా ఉంటా. వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా సరే, చిన్నోళ్ళైనా సరే వాళ్ళతో మంచిగానే మాట్లాడతా. అలాంటి నా గురించి తప్ప వేరే మ్యాటరే ఉండటం లేదు. ఎందుకు నా పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి ఇంత హైలైట్ చేస్తున్నారు? దీనికోసం నన్ను టార్గెట్ చేస్తున్నారు. మాట్లాడితే చాలు జానుకి రెండో పెళ్లి, నా ఫోటో పెట్టడం, నా రెండో పెళ్లి గురించి రాసేయడం. ఆడోళ్ళు, మొగోళ్ళు, news రిపోర్టర్స్ అంతా ఇంతేనా? ఒక ఆడపిల్లకి మరో ఆడపిల్ల బాధ తెలుస్తుంది అనుకున్నా, మీరు కూడా ఇంతేనా? అసలు పర్సనల్ లైఫ్ని ఎందుకు తీస్తున్నారు? ఎందుకు నా పర్సనల్ లైఫ్ గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు? ఇన్స్టాగ్రామ్లో నా వీడియోలకి గలీజ్ గలీజ్ వాయిస్లు పెడుతున్నారు. ఇంత నరకమా? చాలా విషయాలు ఉన్నాయి కదా, నాపై పడి ఏడుస్తున్నారు ఎందుకు? అసలు మీకేం వస్తుంది? నేను చచ్చాక కూడా నా శవం దగ్గర మైకులు పెట్టి ఎందుకు చచ్చిందో తెలుసా, ఎందుకు చచ్చిపోయిందో తెలుసా అని అడుగుతారు. వాళ్ళ వ్యూస్ కోసం అమ్మాయి జీవితాన్ని రోడ్డున పడేస్తారు. ఇష్టం వచ్చినట్టు కమెంట్లు పెడతారు. ఎవరైనా బతకలేక సూసైడ్ చేసుకుంటున్నారంటే ఎందుకు చనిపోవడం, ధైర్యంగా బతకాలని చెప్పేదాన్ని. అలాంటి నాకే చచ్చిపోవాలనిపించేంత నరకం చూపిస్తున్నారు. ఇక నేను బతకలేను అంటూ మరికొన్ని వీడియోలు రిలీజ్ చేసింది జాను.
అందరికీ నమస్తే. బాగున్నారు కదా అందరూ? బాగానే ఉంటారు, ఎందుకంటే పక్కోని జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరూ మంచిగానే ఉంటారు. జాన్లిరి నవ్వుతే తప్పు, జాన్లిరి ఏడుస్తే తప్పు, జాన్లిరి ఒకరితో మాట్లాడితే తప్పు, జాన్లిరి కూసుంటే తప్పు, జాన్లిరి నిల్చుంటే తప్పు, జాన్లిరి నవ్వుతే ఓవర్ యాక్షన్, జాన్లిరి పద్ధతి ఉండదు. నేను నేర్చుకోవాలి. ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్. నాకు ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు. నేను అందరితో నవ్వుతూ మంచిగా ఉంటాను, ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా సరే.
వేరే టాపిక్స్ లేవు, జాను లిరి టాపిక్. ఎందుకు నా పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా? మాట్లాడితే జాన్లిరికి రెండో పెళ్ళి, ఒక ఫోటో వేయడం, జాన్లిరికి రెండో పెళ్ళి, జాన్లిరికి రెండో పెళ్ళి. ఆడోళ్ళు మొగోళ్ళు news అంటే news రిపోర్టర్స్ అంతా ఇంతేనా? ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా, మీరు కూడా ఇంతేనా? అసలు నా పర్సనల్ లైఫ్ని ఎందుకు తీస్తున్నారు? మీకు అసలు జాను లిరి తప్ప వేరే టాపిక్స్ లేవా? ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపిరట, ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా, ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా, చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా. ఎందుకు నా టాపిక్, నా పర్సనల్ లైఫ్? సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా. 8 సంవత్సరాల నుంచి ఒక కొడుకుని పెంచుకుంటుంది, పద్ధతిగా ఉంటుంది, ఢీ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా, మంచి చెప్పొచ్చు కదా నా గురించి. మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి, అది మంచా చెడ ఆలోచించరు, ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు. మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక్క మాట కూడా అనకుండా పెంచిర్రు, కానీ ఈ రోజు అడ్డమైన వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను. సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు ఇలా చచ్చిపోతారు, ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన. కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు, మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక. నాకు ఈ రోజు అనిపిస్తుంది నాకు ఓపిక నశించింది. నేను చూసి చూసి వీడియోలకి నా వాయిస్కి గలీజ్ వాయిస్ పెట్టడం, మీ అమ్మ అని తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్కి గలీజ్ మాటలు పెడితే మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ. చాలా మంది జానక్క చూసి నేర్చుకున్నాం, జానక్క ధైర్యంగా ఉండాలని చాలా మంది అన్నారు నాతోని. కానీ నాకు ఓపిక నశించిందిరా, మీ అందరూ చెప్తున్నా నాకు ఓపిక నశించింది, నాకు ఫుల్ బాధ అవుతుంది. ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు, వీళ్ళకి ఏం మాయరోగం వచ్చిందని నేను అన్నా. కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అరే నిజమే కదా, బాధపడ్డోళ్ళకి బాధ తెలుస్తుంది. కానీ తప్పు మీ news ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు. ఒక జీవితాన్ని, ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు, మీరు సంతోషపడతారు. కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతకొద్దు, చాలా తప్పు.